ఆ వన్ వేలో వస్తున్న బండి పట్టుకోండి, అది పక్కన పెట్టండి, పక్కన పెట్టు, పక్క పెట్టమ్మా, పక్క పెట్టు, అక్కడికి పెట్టు బండి. ఇదేంటిది సైలెన్సరు డిఫరెంట్గా ఉందేంటి?
ఒక నెల అయింది సార్ తీసేసమ్మా.
ఒక నెల.
అది పాడిపోయి హిందీ సార్.
తెలుగా హిందీయా? హిందీ.
ఇక్కడే పని చేస్తాం సార్. మన తెలుగు రాదు సార్.
తెలుగు వచ్చేసింది అంతా. మాట్లాడే తెలుగే కదా.
సరే సార్, ఎంత రాదు సార్, కొంచెం కొంచెం వస్తుంది, సగం సగం సార్.
ఎంత వచ్చు? నాకు హిందీ వచ్చు.
సార్ मेरा इधर काम नहीं करते सर, इधर हम लोग जॉब करते सर। वो सेट था सर, नहीं नहीं सर, वो सेट वो खराब हो गए तो निकाल दिया सेट।
కానీ ఇటువంటి సైలెన్సర్ వేయించకూడదు కదా.
मेरा गलती कुछ भी नहीं है सर।
నెంబర్ ప్లేట్ ఏది మరి?
नंबर प्लेट नहीं है सर।
ఏది? ఇదా? బండి నీది కాదు,
नेक्स्ट टाइम नहीं आएगा। नेक्स्ट टाइम एक बार के लिए छोड़ दिया सर, नेक्स्ट टाइम नहीं आएगा।
ఆపోజిట్ రూట్లో ఎందుకు వస్తున్నావు చెప్పు నాకు.
गलती उधर थोड़ा गया तो गलती हो गया सर, मैं उधर से नहीं आया, इधर से आया सर।
మందు తాగావా?
नहीं सर, थोड़ा पिया, नहीं नहीं पिया सर, जरा पिया सर।
లిక్వర్ కౌన్ పియా?
इधर ही जाए, रूम इधर ही है सर।
ఇతనా సా పియా?
हाँ, एक 90 मारा सर, एक बार के लिए छोड़ दिया सर। इधर ही काम करता ఇక్కడే పని చేస్తా సార్.
తెలుగులో మాట్లాడు.
నాది ఇప్పుడు డబ్బులు లేదు
అంటే నువ్వు మందు తాగి ఆపోజిట్లో రూట్లో వచ్చి silencer violation, silencer sound violation, sound pollution, number plate లేదు.
కాదు సార్. అవును అవును సార్, తప్పు అయింది నాది. అవును అవును సార్.
ఈ బండికి కనీస కాగితాలన్నా ఏమైనా ఉన్నాయా?
ఈ బండి పాత బండి సార్, నాకే ఏం తెలియదు సార్. ఏ వాళ్ళ నేను వచ్చేసా ఇక్కడ.
నీకేం తెలిసిపోని చెప్పు.
మా ఓనర్ దగ్గర బండి అడిగి వేరే వాళ్ళకి తీసుకొచ్చారు సార్.
ఏమో నువ్వు మందు కూడా తాగున్నావు, ఏం చేయాలి మిమ్మల్ని?
సార్ गलती हो गया सर।
ఏ గల్తీ అయిపోయింది?
सर जी गलती टाइम नहीं आएगा सर।
గల్తీ అయితే వదిలేచ్చా?
सर एक बार के लिए सॉरी सर, नहीं है सर, एक गलती हो गया सर।
లైసెన్స్ అన్న ఉందా నీకు? లేదు. ఏ ఏ వైలేషన్ అయితే ఎంఈ యాక్ట్లో ఉన్నాయి అన్ని వైలేషన్లు నీకు ఉన్నాయి ఇప్పుడు.
सर एक बार के लिए छोड़ दीजिए।
Wrong route, without helmet, without insurance, without pollution, sound pollution, number plate,
అవును మాలూమ్ हो गया। हाँ sir, हाँ sir, అవును sir, हाँ sir, అవును సార్. సార్ మందే బండి కాదు సార్,
without licence.
మందే బండి కాదు సార్, ప్లీజ్ సార్ ఒక్కసారి వదిలేయండి.
బండి మనది కాదా?
మంది కాదు, నాది కాదు, ఓనర్ది బండి కాదు.
మనది కాదా? నీది కాదా? ఓనర్ బండి ఎవరు ఆయన?
ఓనర్ అంటే ఓనర్ పని చేసే వాళ్ళ మన
అదే ఎవరి దగ్గర చేస్తావు? మీ ఓనర్కి ఫోన్ చేయి.
ఓనర్. మేరా ఓనర్ ఐపీఎం है సార్.
ఎక్కడ?
ఐపీఎం 8 road, 8 road.
ఐపీఎం అంటే? బోలో,
ओनर दूसरा ओनर है सेठ जी सर जी, हमारा ओनर नहीं है वो,
ఉనుకో బోలో. మరి మీ ఓనర్ ఎవరు?
हमारा ओनर आईपीएम है सर, इब्राहिमपट्टनम।
ఐపీఎం అంటే ఏంటి? ఐబిఎమ్మా?
हाँ, मैं उधर से आज आया सर, जस्ट दोस्त लोग से मिलके अन्ना वाला उन्हें।
ఇబ్రహీంపట్నంలో ఉన్నాడా? ఇక్కడ ఎవరున్నారు మరి? అన్న, అన్నను పిలు.
हाँ,
ఏ రాష్ట్రం ఇది?
मेरा आसाम है सर।
అసామీ.
हाँ, आसाम, आसाम का है, आसाम गुवाहाटी का है।
అసామీ, తేజ్పూర్, గౌహటి.
हाँ हाँ जी, हाँ जी, हाँ हाँ जी, हाँ जी सर।
గౌహటి తర్వాత తేజ్పూర్. ఓకే.
एक बार మంది నేపాలీ అన్న, నా లాంగ్వేజ్ నేపాలీ అన్న సార్.
మరి ఇప్పుడు అస్సాం అన్నావు,
నాది అస్సామే సార్.
నీది అస్సామే కానీ.
లాంగ్వేజ్ అయితే నేపాలీ, లాంగ్వేజ్ నేపాలీ నాది సార్.
ఆహా, అదెలాగా?
ఎలాగా నా ఊళ్ళో కూడా అస్సామీస్ లాంగ్వేజ్
పుట్టింది అస్సాంలో, పెరిగింది నేపాల్లోనా?
పెరిగింది నేపాలీ, వచ్చి పురిగింది అస్సాంలే సార్. నేను ఏ ఊరు కాదు సార్.
కానీ ఎక్కడైనా దేశంలో ఎక్కడన్నా సరే డ్రంక్ అండ్ డ్రైవ్ తాగితే ఫైన్ వేస్తారు తెలుసా? పోనీ అదన్నా ఎంత?
తెలుసు సార్. ఒక్కసారి సార్ 10,000 సార్. నా దగ్గర లేదు సార్, నా దగ్గర లేదు.
అబ్బా అబ్బా అబ్బా, ఫస్ట్ టైం నిన్న ఒకటి పట్టుకున్నాను తెలుగువాడిని, పట్టుకుంటాడు ఏమన్నాడంటే 2000 3000 వేస్తారు సార్ అన్నాడు.
నా తెలుసు నా
నీకు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఫైన్ ఎంతో కూడా తెలుసు, అయినా సరే నువ్వు మా ఎదురుగుండా వచ్చావు.
సార్. నేను
ఇక్కడ ఇంతమంది పోలీసులు చెకింగ్ చేస్తున్నారు, అయినా సరే రాంగ్ రూట్లో వచ్చి వితౌట్ హెల్మెట్, బండి కాగితాలు లేవు, వచ్చావు.
చెకింగ్ తప్పు అయింది సార్.
తప్ప దాన్ని తప్పు అనరు, దీన్ని తప్పు అనరు.
ఒక్కోసారి మాలూమ్ హో గయా జీ.
కావాలని చేసినవి, కావాలనే చేసావు.
నేను కావాలి చేయలేదు సార్, కావాలే చేసి లేదు సార్,
మందు తాగి బండి నడవడం కావాలని చేసినట్టే.
సార్ చేయలేదు సార్. ఇప్పుడు వచ్చి తాగేసా, ఒక 90 ఇక్కడే తాగేసా సార్. వచ్చి ఇప్పుడు డైరెక్ట్ రూమ్కి వెళ్తా సార్, పని చేస్తా సార్.
నువ్వు నీ రాష్ట్రం నుంచి ఎందుకు వచ్చావు ఇక్కడికి? పని చేసుకోవడం, పని చేస్తే డబ్బులు వస్తాయి. ఈ డబ్బులే కదా అక్కడ పంపించడానికి. ఇక్కడ నువ్వు మరి మందు తాగి రోడ్ల మీద తిరిగితే
నేను అవునా సార్, అవును, తప్పు నాదే సార్. ఈ నెక్స్ట్ టైం ఇప్పుడు నాను సార్, गलती हो गया सर जी, अभी मैं क्या कर सकते बोलिए।
దేనికి వచ్చిన?
मैं इधर का ये स्टेट का भी नहीं है मेरा सर जी, मेरा गाड़ी नहीं है।
నై, అదే నీది కాకపోయినా ఎవరిదైతే చెప్పు వాళ్ళు రమ్మను.
हाँ
ఈ బండి వాళ్ళ పేరు మీద ఉంటే నాకు కావాలి.
सर मैं हाँ हाँ
ఈ బండి ఏ గాడి కిస్కా నామ్ పర్ హై ఉస్కో బులావ్.
हाँ एक बार के लिए छोड़ दीजिए।
సుబ్రహ్మణ్యం శంకర్కి పోలు చెప్పు, డ్రంక్ అండ్ డ్రైవ్ ఇచ్చిందమ్మా.